Akshara Newsకి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
జాజి మల్లె పువ్వులో సిరి హంస నందన పువ్వులో, హంస నందన పువ్వులో, మా అక్క చెల్లెళ్ళ సంబరాలు చూసి ప్రకృతి పులకించెను, పల్లె పండుగలు చేసెను, పల్లె పండుగలు చేసెను. జాజి మల్లె పువ్వులో సిరి హంస నందన పువ్వులో, హంస నందన పువ్వులో, ఆ పరమేశ్వరుడే పసుపు కుంకుమలిచ్చి బంధాలు ముడివేసెను, బ్రహ్మ ముడి వేసెను, బ్రహ్మ ముడి వేసెను. జాజి మల్లె పువ్వులో సిరి హంస నందన పువ్వులో.
పట్టుకో పిన్నది.
లేట్ అవుతుంది ఇట్లా అయితే.
ఏం కాదు కానీ.
ఓ ఎన్ని ఫోన్లు లేవు ఇక్కడ?
చిన్న బిడ్డ నేను చెప్పిన.
వదిన రెడీ అవుతున్నవి, అట్లా పడుతుంది.
చిన్న చిన్న పెట్టుకో. అట్లా ఒక పెట్ట ఒక పెట్ట, ఏం కాదు. ఏం కాదు, అట్లా పెట్టుకోవాలి. మీరిద్దరు పెట్టుకోవాలి.
ఆ, ఒక్క నిమిషం.
నువ్వు కొంచెం ముందు జరుగు.